Parvathipuram Manyam జిల్లా పాచిపెంట మండలం పాంచాలి గ్రామానికి వచ్చాము. గడిచిన 25 రోజుల నుండి ఈ సామూహిక గీతా పారాయణాలు గీతా జయంతి సందర్భంగా నిర్వహిస్తున్నాము. ఈరోజు ఈ గ్రామానికి ఒక విశేషం ఉంది. ఈ గీతా పారాయణం పేరు పేరు చెప్పాము, యువజన గీత. ఏంటది? మీరు చూడొచ్చు, ఎక్కువ మంది యువత అంటే జస్ట్ ఒక మన 16, 14 సంవత్సరాలు, 16 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల లోపల ఉన్నారు. ఈ పాంచాలి గ్రామంలో ఉన్న తల్లిదండ్రులు, మహిళలు, పెద్దవాళ్ళు అంతా కూడా తమ యువతని భగవద్గీత చదవడం కోసం, ఆధ్యాత్మిక కోసం ప్రోత్సహిస్తున్నందుకు మీరు చాలా ధన్యులు. అయితే ఈ పారాయణ కార్యక్రమం పెట్టడంలో ముఖ్య ఉద్దేశం కేవలము ఏదో గీతా జయంతి వచ్చినప్పుడు కొంతమంది ఏంటంటే ఉంటారు తల్లిదండ్రులు, వాళ్ళు తీసుకొచ్చి నిల్చోబెడుతుంటారు. స్వామీజీ మా పిల్లవాడికి గీతలో 2 అధ్యాయాలు వచ్చండి, 3 అధ్యాయాలు వచ్చండి చెప్తుంటారు. కానీ ఆడికి ఒక శ్లోకం అర్థం అడిగితే ఎవరు చెప్పరు. తర్వాత రెండోది ఏంటంటే అది రెగ్యులర్గా చదివించరు. ఆడు 10th class వరకు ఆ గీతా పోటీల కోసం చదువుతాడు, తర్వాత చదవడు అనమాట. అది కాదు కదా, భగవద్గీత మన జీవన గీత. అది జీవితాంతం మనతో పాటు తోడుగా ఉండి మనకు ఒక వెలుగు రేఖ, వెలుగుగా ఒక ఏది చీకట్లో ఏ విధంగా అయితే ఒక దీపం వెలుగు చూపిస్తుందో అలా వెలుగు చూపించేది భగవద్గీత. కాబట్టి ప్రతిరోజు భగవద్గీత మన యూత్ చదివే విధంగా ప్రోత్సహించడం కోసం చేస్తున్నాము. మనం సంకల్పం చేసుకోవాలి, ప్రతిరోజు భగవద్గీత చదివి మనం జ్ఞానాన్ని తెచ్చుకొని మన జీవితాన్ని ఆనందమయం చేసుకొని మనం ఈ జనమరణ చక్రం బయటపడాలని తీర్మానం చేసుకోవాలి. ఓకేనా? నేను చెప్పిందో చెప్పండి. ప్రతిరోజు భగవద్గీత చదువుదాం, మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం, శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహాన్ని పొందుదాం. ఓకేనా? మనం కంటిన్యూ చేద్దాం. ఇదిగోండి రెండో పేజీలో చెప్పండి. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవః యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవః యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థాన అధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి.